తెలంగాణ రాష్ట్రంలో సాగు చేస్తున్న ప్రధాన వాణిజ్య పంటల్లో ముఖ్యమైనది పత్తి. పత్తి ప్రస్తుతం చూసుకున్నట్టయితే 30 రోజుల దశ నుంచి 60 రోజుల దశలో ఉంది. ఈ దశలో పూత, అదే రకంగా పిందె ముందుగా విత్తినటువంటి ప్రదేశాల్లో కానీ చూసుకున్నట్టయితే కాయ దశలో కూడా ఉంది. గత వారం 10 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలైనటువంటి తెగుళ్ళు ఆశించి నష్టపరిచేదానికి అవకాశం ఉన్నట్టుగా గమనిస్తా ఉన్నాము. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పత్తిలో ఆశించే తెగుళ్ళు కనుక చూసుకున్నట్టయితే వేరుకుళ్ళు, అదే రకంగా వర్టిసీలియం ఎండు తెగులు, దాంతోపాటు ఆకుమచ్చ తెగుళ్ళు, హెల్మింథోస్పోరియం ఆకుమచ్చ తెగులు, సర్కోస్పోర్ ఆకుమచ్చ తెగులు, అదే రకంగా ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులు అనేది ప్రధానమైంది. దాంతోపాటు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు విషయానికి వచ్చినట్టయితే కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తెగుళ్ల విషయంలో రైతు సోదరులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ఎక్కడైతే కాయ దశలో ఉందో ఈ కాయ దశలో ఉన్నటువంటి పత్తిలో కనుక చూసుకున్నట్టయితే కాయకూళ్ళు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో రైతులు కొన్ని యాజమాన్య పద్ధతులు కనుక చేపట్టినట్టయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆశించినటువంటి తెగుళ్ళని సమర్థవంతంగా నిరోధించేదానికి వీలుంటుంది. నల్ల నేలలో విత్తినటువంటి పత్తి కనుక చూసుకున్నట్టయితే అధిక వర్షాల వల్ల నీళ్లు నిలిచడం వల్ల చూసుకున్నట్టయితే ప్రధానంగా వేరుకుళ్ళు తెగులు ఆశించి నష్టపరిచేదానికి వీలుంటుంది. ముఖ్యంగా వేరుకుళ్ళు తెగులు ఆశించినటువంటి పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మొక్కలన్నీ కూడా గుంపులు గుంపులుగా చనిపోవటం, దాంతోపాటు మొక్కను కనుక మనం గమనించి చూసినట్టయితే ఆకులన్నీ కూడా ఎండిపోయి పైనుంచి వేలాడటం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి అవకాశం ఉంటుంది. అధిక వర్షాలు పడుతూ ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు సోదరులు ముఖ్యంగా పొలాల్లో చూసుకున్నట్టయితే నీళ్లు నిలవకుండా చూసుకోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కానీ చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఈ తెగులు ఆశించిందో ఆ మొక్కలకి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని మొక్కలకి కానీ చూసుకున్నట్టయితే ఫంగిసైడ్స్ కనుక మనం మొక్క మొదల్లో పోసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించేదానికి వీలుంటుంది. దీంట్లో భాగంగా చూసుకున్నట్టయితే కాపరాక్సిక్లోరైడ్ అయినట్టయితే 3 గ్రాములు లేదా కార్బన్డిజం అయినట్టయితే 1 గ్రాము లీటర్ నీటి కలిపి ఈ యొక్క మొక్క మొదలను తడిపినట్టయితే చాలా వరకు ఈ యొక్క వేరుకుళ్ళు తెగులు అనేది వేరే మొక్కలకు సోకకుండా ఉండేదానికి వీలుంటుంది. అధిక వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ఈ యొక్క వర్టిసీలియం ఎండు తెగులు కూడా ప్రధానంగా ఆశించేదానికి అవకాశం ఉంటుంది. వర్టిసీలియం ఎండు తెగులు ఆశించినటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ఈ నెల మధ్యలో ఉన్నటువంటి ప్రదేశంలో కానీ చూసుకుంటే ఇవన్నీ కూడా నల్లని మచ్చలు ఏర్పడతా ఉంటాయి. ఇవన్నీ కూడా పెద్దవైపోయి చారలుగా కనపడటం వల్ల ముఖ్యంగా మనకి పులిచారల వల్ల కనిపించడం అనేది దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి వీలుంటుంది. దాంతోపాటు ఈ యొక్క కాండాన్ని కనుక చీల్చి చూసినట్టయితే గోధుమ రంగు మచ్చలు ఏర్పడటం దీని యొక్క ముఖ్య లక్షణంగా గుర్తించేదానికి వీలుంటుంది. ఈ తెగులు ఆశించినటువంటి మొక్కలకి దాని చుట్టూ ఉన్నటువంటి కొన్ని మంచి మొక్కలకు కూడా ఈ కాపరాక్సిక్లోరైడ్ అనేటైతే 3 గ్రాములు లేదా కార్బన్డిజం అయినట్టయితే 1 గ్రాము లీటర్ నీటి కలిపి మొక్క మొదలను తడిపినట్టయితే దీని యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు శిలీంద్ర మచ్చ తెగులు కానీ చూసుకున్నట్టయితే 3 రకాలైనటువంటి శిలీంద్ర మచ్చ తెగుళ్ళు మనకి ప్రత్తిని ఆశించి నష్టపరుస్తూ ఉంటాయి. ఈ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఆకుల మీద మచ్చలు ఏర్పడటం వల్ల ఆకులో ఉన్నటువంటి ఆకుపచ్చని పదార్థం తగ్గిపోవడం వల్ల కిరణజన్య సమక్రియ తగ్గిపోవటం, దాంతోపాటు మచ్చల యొక్క ఉధృతి పెరిగినట్టయితే ఆకులనే రాలిపోవటం, దాంతోపాటు ఈ మచ్చలని కూడా కాయలు కనుక వ్యాపించినట్టయితే కాయలు కూడా కుళ్ళిపోవడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఈ శిలీంద్రపు ఆకు మచ్చ తెగులు ఆశించినప్పుడు కాపరాక్సిక్లోరైడ్ అనేటైతే 3 గ్రాములు, లేదా మ్యాంకోజెబ్ అనేటైతే 2.5 గ్రాములు, లేదా ప్రోపికోనజోల్ అనేటైతే 1 మిల్లీలీటరు, లేదా క్యాప్టాన్ ప్లస్ హెక్సాకోనజోల్ అనేటైతే 1 గ్రాము, లేదా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టేబుకోనజోల్ అనేటైతే 0.6 గ్రాములు, లేదా పైరాక్లోస్ట్రోబిన్ ప్లస్ మెటిరామ్ అనేటైతే 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ యొక్క శిలీంద్రపు ఆకుమచ్చ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టేదానికి వీలుంటుంది. ఇప్పుడు చిరుజల్లులు పడుతున్నటువంటి నేపథ్యంలో కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బ్యాక్టీరియా నల్ల మచ్చ తెగులు కనుక చూసుకున్నట్టయితే ఆకుల మీద నల్లని మచ్చలు ఏర్పడటం వల్ల ఈ నల్లని మచ్చలంతా కూడా పెరగటం వల్ల కనుక చూసుకున్నట్టయితే ఇవి ఈనెల ద్వారా వ్యాపించి ఈనెలు కూడా నల్లగా మారిపోవడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క నల్ల మచ్చ తెగులు కనుక ఉధృతి కనుక పెరిగినట్లయితే దీని కాడల మీద కూడా ఏర్పడటం, కాడలు నల్లగా మారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనివల్ల నష్టం కూడా ఎక్కువ వచ్చేదానికి వీలుంటుంది. దాంతోపాటు కాయ దశలో ఉన్నటువంటి పత్తిని కనుక చూసుకున్నట్లయితే కాయ మీద నూనె రంగు మచ్చలు ఏర్పడటం, తద్వారా ఈ నూనె రంగు మచ్చలన్నీ కూడా నల్లగా మారటం వల్ల ఈ కాయలు కూడా కుళ్ళిపోయి తద్వారా నష్టం కూడా ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క బ్యాక్టీరియా నల్ల మచ్చ తెగులు కనుక విషయంకి వచ్చినట్టయితే కాపరాక్సిక్లోరైడ్ అనేటైతే 30 గ్రాములు, దీంతోపాటు 1 గ్రాము స్టెప్టోసైక్లిన్ కానీ లేదా ప్లాంటామైసిన్ కానీ లేదా పోషామైసిన్ కానీ 10 లీటర్ల నీటికి కలిపి కనుక మనం పిచికారీ చేసుకున్నట్టయితే బ్యాక్టీరియా నల్ల మచ్చ తెగులను సమర్థవంతంగా అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. ముందుగా విత్తినటువంటి పత్తిలో ఈ కాయకూళ్ళు తెగులు వచ్చినటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే కాయలన్నీ కూడా నల్లబడిపోవటం, దాంతోపాటు కుళ్ళిపోవటం, దాంతోపాటు దాంట్లో ఉన్నటువంటి దూది యొక్క నాణ్యత కూడా తగ్గిపోవడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క కాయకూళ్ళు తెగులు నివారణ విషయంకి వచ్చినట్టయితే కాపరాక్సిక్లోరైడ్ అనేటైతే 3 గ్రాములు లేదా క్రిసాక్సిమిథైల్ అనేటైతే 1 మిల్లీలీటరు లీటర్ నీటి కలిపి 10 నుంచి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పత్తి పంటను తెగుళ్ళ బారి నుంచి కాపాడుకుంటూ తద్వారా మంచి దిగుబడి సాధించేదానికి అవకాశం ఉంటుంది.